Katuri Srikanth YouTube channel అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. తప్పుగా అనుకోకండి, కొన్ని అనివార్య కారణాల వల్ల మీ అందరికీ లేటుగా చెప్పాను. సో ఈరోజు పోస్ట్ చేయడం వల్ల అది వన్ డే డిలే అయిపోయింది. సో ఏది ఏమైనా మీరు అందరూ కూడా మనస్ఫూర్తిగా క్షమిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అట్లాగే లోక కళ్యాణం కోసం ఒక మనిషి ఎలా బతకాలి, కుటుంబ వ్యవస్థలు ఎలా ఉండాలి అనే దానికి నిలువెత్తు నిదర్శనం శ్రీరాముడు. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ మీరు అందరూ సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నిన్న శ్రీరామ నవమి సందర్భంగా jagan బొమ్మలకి ఈ మధ్య అసలు అంటే వైసీపీ పేటీఎం గాళ్ళకు పిచ్చి పరాకాష్ఠకు చేరింది. జగన్మోహన్ రెడ్డిని శ్రీరాముడితో పోలుస్తూ వాళ్ళు పాటలు పెడుతున్నారు. అందులో మొదటి నుదుటు నుదుటిన కస్తూరి తిలకం దిద్ది అనే సాంగ్ ఒకటి, రెండోది వచ్చేసరికి తెల్లవారితే చక్రవర్తి రాజ్యాన్నేలే అనేటువంటి, అంటే ఆయన శ్రీరాముడు అంట. ఈ పేటీఎం గాళ్ళంతా మరి ఏమన్నారో మీరే చెప్పాలి. సో మొత్తం మీద ఆయన శ్రీరాముడు. అరే బాబు, శ్రీరాముడికి జగన్మోహన్ రెడ్డికి ఎక్కడైనా పోలిక ఉందా? అసలు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి హిందువు కాదు, జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ అని చెప్పి మీరే చెప్తారు. మళ్ళీ ఒక పక్క మీరే చెప్తారు ఆయన హిందువు కాదు క్రిస్టియన్ అని చెప్పి మీరే అంటారు. మళ్ళీ లేదు లేదు ఆయన హిందువులతో శ్రీరాముడితోటి శ్రీకృష్ణుడితోటి పోలుస్తారు. అసలు శ్రీరాముడికి జగన్మోహన్ రెడ్డికి అసలు ఎక్కడన్నా మొత్తం తిరగేస్తే ఎక్కడన్నా ఒక్క చోటన్నా చిన్న సెంటెన్స్ అంతా మ్యాచింగ్ ఉందా చెప్పండి? మీరు చెప్పండి. తండ్రి మాట కోసం అడవులకి వెళ్ళిన వాడు శ్రీరాముడు. తండ్రి అడవుల్లో ఆగమైపోతే సంతకాలు సేకరించి తండ్రి కుర్చీ కోసం సంతకాలు సేకరించిన వాడు మన జగన్మోహన్ రెడ్డి. అసలు మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి, ఆయన ఆయనకి జగన్మోహన్ రెడ్డికి పోలిక పెడితే అసలు శ్రీరామచంద్ర ప్రభువు నిజంగా చెప్తున్నా భారతదేశంలో నుంచి వెళ్ళిపోతాడు ఆయన అంతున. ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాలలో అసలు ఎక్కడ రాముల వారి స్వామి కొలువై ఉండడు ఇంకా. ఎందుకంటే ఆయన ఆయన సుగుణాధిరాముడు, మనోడు సకల కళాభిరాముడు. సకల కళలంటే అన్ని కళలు ఉన్నాయి, చోర కళల్లో కూడా మనోడు ఆరితేరినటువంటి వ్యక్తి మనోడు. కాబట్టి ఎవరిని ఎవరితో పోల్చుకోవాలో ఒకసారి మీరు ఆలోచన చేయండి.
ఆయన తన తమ్ముళ్ళకి రాజ్యాన్ని ఇచ్చి ఆయన అడవులు బాట పట్టారు. ఈయన చెల్లిని ఆస్తిని ఇవ్వకుండా ఆస్తి అడిగితే మెడబెట్టి గోడ పెట్టి కొట్టి ఇంట్లో నుంచి బయటికి పంపించేసి తన సైన్యం చేత మా చెల్లెలు మేల్సుమల్లి షర్మిలా శాస్త్రి వైఎస్ అవినా సునీత వైఎస్ అవినా షర్మిలా రెడ్డి కాదు అని చెప్పి సోషల్ మీడియాలో పబ్లిసిటీ చేస్తున్నాడు. ఆయన పినతల్లి మాట కోసం, అంటే తన తండ్రి ఇచ్చినటువంటి మాట నిలబెట్టడం కోసం ఆయన అడవికి వెళ్ళాడు. మనోడు పినతండ్రి, నేను చెప్తే ఎందుకులే మీరు ఏడిస్తారు, బత్తాయిలారా పిసుక్కొని చేస్తారు, ఎయ్యం బగులు బాగా చచ్చిపోతారు. పినతండ్రిని పైకి పంపిన మహానుభావుడు, ఇక చిన్నమ్మ పొట్టు గాజులు దులిపేసినటువంటి మహానుభావుడు. వాస్తవానికి ఆ రోజు రాముడు దూరం అవటంతో వైరాగ్య బాధతోటి జనక ఏదైతే దశరథ మహారాజు గారు ఆ స్వర్గస్థులయ్యారు. కానీ ఇక్కడ మన జగన్మోహన్ రెడ్డి సింహాసనానికి దగ్గర కావటం కోసం అని చెప్పి బాబాయిని స్వర్గస్థులు చేసినటువంటి దౌర్భాగ్య పరిస్థితి. అసలు ఎక్కడన్నా ఆ రాముడికి మన జగన్మోహన్ రెడ్డికి ఎక్కడన్నా పోలిక ఉందా? ఒక్క సిమిలర్స్ ఎక్కడన్నా కానీ, కనీసం ఎక్కడైనా కానీ మీకు ఒక్క ఈ సెంటెన్స్ లో జగన్మోహన్ రెడ్డిని శ్రీరాముడితో పోల్చొచ్చు అని చెప్పి చెప్పుకోవడంలో ఎక్కడైనా ఆ సిమిలారిటీస్ కనిపిస్తున్నాయా మీకు అనేది అర్థం చేసుకోవాలి ఒకటి. ఇక రెండవది, ఆయన తన తోడబుట్టినటువంటి తమ్ముళ్ళు సుగ్రీవుడుగా తోడబుట్టిన తమ్ముడు భరతుడు కావచ్చు, లక్ష్మణుడు కావచ్చు, లేకపోతే తన సహచరులు అయినటువంటి సుగ్రీవుడు కానీ ఆంజనేయులు కానీ అందరికీ ఆయన ఒక మార్గనిర్దేశాన్ని ఇచ్చాడు. కానీ తన తోడబుట్టినటువంటి చిన్న ఆయన కూతురు మీద నరెడ్డి సునీతారెడ్డి గారి మీదనే అపవాదులు వేస్తూ తన సొంత బాబాయ్ క్యారెక్టర్ని నీచాతి నీచంగా చేస్తూ తన తన సాక్షి పత్రికలో తన మీడియాలో రాసుకున్నాడు. రాముడు కుటుంబ వ్యవస్థల కోసం పనిచేస్తే మన జగన్మోహన్ రెడ్డి కేవలం తన ఆస్తుల పెంపుదల కోసము, తన రాజకీయ భవిష్యత్తు కోసం కుటుంబాన్ని బజార్ను పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇక రాముడికి జగన్మోహన్ రెడ్డికి పోలిక పెడుతున్నారంటే ఈ బత్తాయి గాలకి, ఈ పేటీఎం గారి కుక్కలకి ఇంకా పోయే కాలం దగ్గరకు వచ్చింది. అందుకని చెప్పేసి పిచ్చి పరాకాష్ఠకు చేరింది కాబట్టి ఇక ఏం చేయాలో అర్థం కాక శ్రీరామచంద్రుడితో జగన్మోహన్ రెడ్డిని పోలుస్తున్నారు. ఆయన శ్రీరాముడు వడ అడవులకు వెళ్ళి వనవాసాలు చేశాడు. మనోడు అడవిలో ఉన్నటువంటి గంధపు చెట్లన్నీ కొట్టేసుకున్నాడు. ఇక ఇంకేం చెప్పాలి? సీతమ్మ తల్లి గురించి చెప్పాలంటే ఇంకెందుకులే, మళ్ళీ ఆడవాళ్ళ గురించి మాట్లాడతారు, రేపు డాన్స్ శ్రీకాంత్ గురించి కూడా ఎక్కువ మాట్లాడతారు.
నాకు అంత అంటే ఇంత ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే సీతమ్మ తల్లి నారచీరతోటి భర్త అడుగుజాడల్లో నడిచారు. మరి ఇప్పుడు కలియుగంలో మరి భార్య అడుగుజాడల్లో భర్త నడవాల్సిన పరిస్థితి వస్తుంది. లేకపోతే ఏం జరుగుద్దో కూడా పరిణామాలు అందరూ తెలిసిన విషయాలే. కాబట్టి నేను అంతకంటే డీప్గా వెళ్ళదలుచుకోలేదు. కాబట్టి ఒరే మీకేమన్నా చిన్న మెదడు చెది చెదిన్నా లేకపోతే మీకేమన్నా మెదడు పనిచేయకపోయినా ఒకసారి దయచేసి మీరందరూ కూడా ఏదైనా ఒక హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోండి. మీరు ఏదో తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో ఆంధ్రప్రదేశ్ ప్రజల మీదకి ఆయన జగన్మోహన్ రెడ్డిని రాముడుగానో కృష్ణుడుగానో మీరు తయారు చేసే అంబటి రాంబాబుని కృష్ణుడు అనేవారు కొంపదీసి, ఆయన వాడు వాడు కృష్ణుడు కాదు నికృష్టుడు వాడు, ఈ రాష్ట్రానికి పట్టినటువంటి చెదలవాడు, అలాంటి వాడిని కృష్ణుడు అనేవాళ్ళు. అంటే మీకేం లేదు, ఇంకా మీకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకపోతే నెక్స్ట్ మీకు మెడిసిన్ లేదు. మిమ్మల్ని కూడా జగన్మోహన్ రెడ్డితో పాటు లండన్ పంపించి మందులు అడిగాల్సిన పరిస్థితి ఏర్పడింది. అరే కొంచెమైనా అరే మనం ఎవరిని ఎవరితో పోలుస్తున్నాం? వాళ్ళు భయ పబ్లిక్గా చెప్పేశారు. ఎస్ మీ కార్యకర్తలు కొంతమంది చెబుతారు జగన్మోహన్ రెడ్డి క్రిస్టియానిటీ క్రిస్టియన్ మతస్థులు అని. దానికి ఆనవాళ్ళు కూడా మొన్న మనం మీరు చూసారు. ఎట్లా మహానుభావుడు అధికారంలో వేడి గారు సరిపోయింది కానీ లేకపోతే గుడి వెనకాల సెట్లు వేయటం, లేకపోతే గుడి సెట్ వేయించి సెట్ మీద ఆయన ఆస్థానం కవిలాగా ఆయన కూర్చోవటం, అలాగే ఆస్థానం అంటే రాజులాగా ఆయన కూర్చోవటం, ఆయన పక్కన ఆయన సతీమణి గారు కూర్చోవటం, ఇక కవుల్లాగా వచ్చి ఒక్కొక్కరు తమ గాన గాత్రంతో ఆయన్ని ఆయన మీద పాటలు పాడటం, అలాగే పద్య వచన రూపంలో ఆయన మీద ఏదైతే కథలు పొడుపు కథలు వేయటం, అవి చూసి ముసిముసి నవ్వుకోవటాలు, ఈ దరిద్రాలంతా రాష్ట్ర ప్రజలు చూడలేకపోయారట్నం. దేవుడి దయవల్ల ఈ సంవత్సరం అధికారం లేకపోవడంతో ఆయన కేవలం ఆయన సొంత డబ్బులతో మరేమో మొత్తం మీద ఆయన క్రిస్టియన్స్ అంటే క్రిస్మస్ రోజు మాత్రం సెమీ క్రిస్మస్ రోజు ప్రార్థనలు పెట్టుకున్నాడు. ఇక రంజాన్ ముందు రోజు తోఫాకి వెళ్ళాడు. కానీ దరిద్రం ఏంటంటే మనం ఉగాదికి కానీ లేదా సంక్రాంతికి కానీ ఎటువంటి హడావుడి చేయలేదు. మరి దీన్ని బట్టి ఆయన మత అంటే హిందువుల యొక్క మతాలను గౌరవించడమే ఆయన చేతగానోడికి మీరు ఆయన రాముడితోటి కృష్ణుడితోటి పోల్చడం అనేది మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. శ్రీరాముడితోటి శ్రీరాముడు అనేటువంటి జీవితం అందరి జీవితాలకు ఆదర్శం. జగన్మోహన్ రెడ్డి జీవితం కూడా ఆదర్శమే. ఏందో తెలుసా? క్రైమ్ చేయకూడదు, క్రైమ్ చేస్తే పదహారు నెలలు జైల్లో పెడతారు అనే దానికి ఎంత పెద్ద మనవాడైనా అవినీతి చేస్తే జైల్లో పెడతారనే దానికి నిదర్శనం జగన్మోహన్ రెడ్డి.